అనకాపల్లి జిల్లా అనాథల పాఠశాలలో ఫుడ్ పాయిజన్తో నలుగురు విద్యార్థులు మృతి చెందారు. మరికొందరి పరిస్థితి విషమంగా ఉంది. హోంమంత్రి అనిత విశాఖ కేజీహెచ్లో బాధితులను పరామర్శిస్తున్నారు. లైవ్ చూద్దాం.
నియర్ బై హాస్టల్స్, అక్కడ హాస్టల్స్ ఉన్నాయండి. పాడేరులోని పాడేరులో చాలా హాస్టల్స్ ఉన్నాయి. ఏకలవ్య హాస్టల్స్ అని ట్రైబల్ హాస్టల్స్ చాలా ఉన్నాయి. ఇదే కాకుండా ఈ రోజు మేము ఇమీడియట్ గా ఎక్కడైతే ఇలాంటి ఆర్గనైజేషన్స్ కానీ నడుపుతున్నారో అవన్నీ కూడా ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. నాకు కలెక్టర్ గారు చెప్పడం ఏంటంటే కే కోటపాడు దగ్గర ఒక రెండు ఉన్నాయన్నారు. ఇమీడియట్ గా వాటిని క్లోజ్ చేయించి అందులో ఉన్న పిల్లలందరినీ కూడా నియర్ బై హాస్టల్స్ కి మేము పంపించి ఏర్పాటు చేస్తాం. ఎక్కడా కూడా అనాథరైజ్డ్ గా ఇలాంటి హాస్టల్ నడపడానికి ఎట్టి పరిస్థితుల్లో వీలు లేదు. అటువంటి పరిస్థితి ఇమీడియట్ గా కలెక్టర్స్ అందరు ఇక్కడ మన వైజాగ్ కలెక్టర్ గారితో, ఏఎస్ఆర్ కలెక్టర్ గారితో, అదేవిధంగా అనకాపల్లి కలెక్టర్ గారు ముగ్గురుతోనే మాట్లాడారు. ముగ్గురికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇలాంటి హాస్టల్స్ ఎవరైనా ఐడెంటిఫై చేస్తే కనుక ఇమీడియట్ గా క్లోజ్ చేయండి, ఆ పిల్లలకి ఎక్కడా ఇబ్బంది లేకుండా నియర్ బై హాస్టల్స్ కి జాయిన్ చేయండి అని కూడా మేము ఆర్డర్స్ చేయడం జరిగింది.
మేడం, ఆ ఫుడ్ ఫుడ్ ఎక్కడి నుంచి, బయట నుంచి వచ్చిన
యాక్చువల్ గా ఫుడ్ బయట నుంచి వచ్చిందండి. అక్కడ హాస్టల్ నేను ఎస్పెషల్ అది ఆ కాన్స్టిట్యున్సీ నాదే కదా, అక్కడ హాస్టల్లోనంట బయట నుంచి వచ్చిన ఫుడ్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారంట. ఇప్పుడు ఎవరైనా చనిపోయినా జ్ఞాపకార్థం ఇచ్చిన ఫుడ్ కానీ, లేకపోతే ఏదో బర్త్డేస్కి ఇచ్చిన ఫుడ్ కానీ, అలాంటి విషయాల్లో అంటే యాక్చువల్గా ఆర్గనైజ్డ్గా ఉండి మనకి అన్ని అప్రూవల్స్ ఉన్న ఉన్నాయన్న ఉన్ననుకోండి, వాళ్ళు ఫుడ్ బయట నుంచి వాళ్ళు అలౌ చేయరు. మనం అమౌంట్ ఇస్తాము, వాళ్ళు ఫుడ్ వాళ్ళు ప్రిపేర్ చేసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడే చాలా అనాథాశ్రమాలు ఉన్నాయి. ఎవరైనా పుట్టినరోజులకి వాటికి మేము డబ్బు ఫుడ్ పంపిస్తామన్నా వాళ్ళు ఒప్పుకోరు. మీరు మాకు అమౌంట్ ఇచ్చేసేయండి, ఇంత అమౌంట్ అవుతుంది, మేమే వండి పెట్టుకుంటామని, అంటే వాళ్ళంత ప్రికాషనేట్గా ఉంటారు. సో అటువంటిది కాకుండా ఎక్కడో ఏదో జరిగిన ఆ ఫంక్షన్స్ జరిగిన దగ్గర మిగిలిపోయినవి అలాంటివి ఇలాంటివి తీసుకురావటం వల్ల పిల్లలు నిజంగా చాలా చిన్న చిన్న పిల్లలు చాలా ఇబ్బందిగా అనిపించింది వాళ్ళ నా పొజిషన్లో చూడటం. మూడు సంవత్సరాల పిల్ల కూడా ఉంది అందులోని. ఆ నిజంగా దేవుడి దయవల్ల వాళ్ళందరూ కూడా వాళ్ళ ఇళ్ళకి నవ్వుతూ వెళ్ళాలని మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మేడం, ఆ ఫుడ్ పంపిన వాళ్ళ వైపు నుంచి ఎంక్వైరీ కూడా
అన్ని ఎంక్వైరీలు జరుగుతున్నాయండి చాలా గ్రౌండ్ లెవెల్కి. అసలు సమోసాలు ఎవరు తీసుకొచ్చారు, ఆ హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజేషన్ ఏంటి అదొకటి. Next at the same time అసలు పందూరు విలేజ్ నుంచి ఆ ఫుడ్ వచ్చిందని చెప్పేసి అన్నారు. అది సంథింగ్ పునుగుల కూర ఏదో సంథింగ్, అది పెసరపప్పుతో చేసే పునుగుల కూర ఏదో వచ్చింది, అది మార్నింగ్ పంపించారు వాళ్ళు, నైట్ ఇతను పెట్టారు. అసలు ఎందుకు ఇలా జరిగిందని చాలా డీటెయిల్ డీటెయిల్ గా ఎంక్వైరీ జరుగుతుందండి. ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటే ఎవరైతే దీంట్లో భాగస్వాములు అయ్యారో వాళ్ళందరూ కూడా తెలిసినా తెలియ తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే కాబట్టి వాళ్ళకి కఠినంగా మాత్రం శిక్షిస్తాం.
మేడం, ఇది చాలా ఏళ్ళ పాటు నడుస్తుంది. కనీసం ఇప్పటి వరకు అక్కడ హాస్టల్లో అంతలా జరుగుతుందని.
అది నిజంగా నా అది విషయం ఏంటంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఎవరు కూడా ఐడెంటిఫై చేసుకోకపోవడం అనేది. అందుకే ఇమీడియట్ గా దీని మీద ఏదో అంటారు కదా, ఏదో మనకి తెలిసి జరిగిన తర్వాత తెలుసుకోవడం అన్నది. అన్ఫార్.